నేను మీ శ్రీకాంత్. కలబంద మొక్క అలోవెరా అనేది రసాల వర్గానికి చెందిన ఔషధ మొక్క. దీని శాస్త్రీయ నామం అలో బర్బడెన్సస్ మెలా. ఇది ముఖ్యంగా ఆరోగ్యానికి మరియు సౌందర్యానికి ఉపయోగపడే ఒక ప్రముఖ ఔషధ మొక్కగా ప్రసిద్ధి చెందింది. లిల్లియేసి లేదా అస్ఫోడేలేసి కుటుంబానికి చెందిన ఒక రసాయుధ సక్యూలెంట్ మొక్క. ఇది సహజంగా వర్షాధార ప్రాంతాల్లో పెరిగే మొక్క. ఇది ముఖ్యంగా ఆరోగ్యానికి మరియు సౌందర్యానికి ఉపయోగపడే ఒక ప్రముఖ ఔషధ మొక్కగా ప్రసిద్ధి చెందింది. కలబంద మొక్క వర్గీకరణ టాక్సానమీ. రాజ్యం కింగ్డమ్ ప్లాంటే. వర్గం క్లాస్ లిలియప్సిడా మోనోకోటలీడెన్స్. తరగతి ఆర్డర్ ఆస్పారగల్స్. కుటుంబం ఫ్యామిలీ ఆస్ఫోడలేసియాయ్. జనసము జీనస్ అలో. ప్రజాతి స్పీషీస్ అలో బర్బడెన్సస్ మిలా. కలబంద మొక్క ప్రాప్తి డిస్ట్రిబ్యూషన్. కలబంద మొక్క సహజంగా ఆఫ్రికా, అరేబియా, భారత ఉపఖండం మరియు మెడిటరేనియన్ ప్రాంతాల్లో విస్తరించి ఉంది. ప్రస్తుత కాలంలో భారతదేశం, చైనా, మెక్సికో మరియు అమెరికా వంటి దేశాల్లో విస్తృతంగా సాగు చేస్తున్నారు. కలబంద మొక్క ప్రకృతి స్వభావం. ఇది ఉష్ణమండల ట్రోపికల్ మరియు ఉపోష్ణమండల సబ్ట్రోపికల్ ప్రాంతాల్లో ఎక్కువగా పెరుగుతుంది. ఇది నీటి నిల్వ వాటర్ రిటెన్షన్ చేసే సామర్థ్యంతో పొడి మరియు ఎండ ప్రాంతాల్లోనూ జీవించగలదు. ఎక్కువ నీరు ఉండే భూముల్లో పెరిగితే రొట్టలు రూట్ రాట్ సమస్య ఏర్పడే అవకాశం ఉంది. ప్రధానమైన కలబంద జాతులు: అలో బర్బడెన్సస్ మిలా సామాన్యంగా అందరూ ఉపయోగించే జాతి. అలో ఫెరెక్స్ దక్షిణాఫ్రికా ప్రాంతంలో విస్తరించిన జాతి. అలో ఆర్బొరెసెన్స్ ఇది ఎక్కువగా ఔషధ ప్రయోజనాలకు ఉపయోగపడుతుంది. కలబంద మొక్క లక్షణాలు: ఆకులు మందంగా, మాంసకృత్తిగా, లోపల జెల్ వంటి పదార్థంతో నిండినవి. పువ్వులు పొడవైన కాండంపై పసుపు లేదా నారింజ రంగులో ఉండే చిన్న చిన్న పుష్పాలు వస్తాయి. వృద్ధి కిరణజన్య సంయోగక్రియ ద్వారా త్వరగా పెరుగుతుంది. తక్కువ నీరు అవసరమయ్యే మొక్క. పెంపకం ఇంట్లో, తోటల్లో మరియు వనస్పతుల ఉద్యానాలలో విస్తృతంగా పెంచుతారు. కలబంద మొక్క ఉపయోగాలు. 1. ఆరోగ్య ప్రయోజనాలు. కలబంద రసం జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. చర్మ సమస్యలకు సహాయపడుతుంది, అలర్జీలు, మొటిమలు, పుండ్లు మొదలైనవి. కాలేయం, మలబద్ధకం, గ్యాస్ సమస్యల నివారణలో సహాయపడుతుంది. 2. సౌందర్య ప్రయోజనాలు. చర్మాన్ని మృదువుగా, తేజస్సుగా ఉంచుతుంది. కేశ సంరక్షణలో ఉపయోగపడుతుంది. తల నరులు బలంగా మారుతాయి. 3. ఔషధ ప్రయోజనాలు. కాల్చిన గాయాలు, కోతలకు ఈ జెల్ నేరుగా అప్లై చేస్తే ఉపశమనం కలుగుతుంది. సూర్యరశ్మి వల్ల కలిగే దెబ్బలకు రక్షణ ఇస్తుంది. కలబంద పెంపకం. మట్టి: మట్టిలో నీరు నిల్వ లేకుండా ఉండే విధంగా ఉండాలి. నీరు: తక్కువ నీరు సరిపోతుంది. మట్టి పూర్తిగా ఎండిన తర్వాత మాత్రమే నీరు పోయాలి.
కాంతి: పొద్దుతిరుగుడు కాంతి అవసరం, కానీ అధిక వేడి పడకుండా చూడాలి. కలబంద మొక్క ఆరోగ్యకరమైన జీవితానికి సహాయపడే ఒక సహజమైన ఔషధ మొక్క. దీనిని ఇంట్లో పెంచుకోవడం ద్వారా అనేక ప్రయోజనాలు పొందవచ్చు. ఈ మొక్కకు ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఔషధ ప్రాధాన్యత ఉంది, అందుకే వివిధ రకాల పరిశోధనలు జరుగుతున్నాయి.
Thank you for watching. Thank you for watching. Please subscribe.